హలో అండి. ఈరోజు వీడియోలో మనం వేస్ట్ అనుకున్న ప్రతి ఫ్యాబ్రిక్ మనకి యూజ్ అవుతుందండి. ఇక్కడైతే ఈ frock అనేది మామూలుగా స్టిచ్ చేస్తాను నేను, చాలా ప్లెయిన్గా అనిపించింది. సో ఇక్కడ ఇందులో కొన్ని మిగిలిన పీసెస్తో కొంచెం డిజైన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా మనము వీటిలో మనం వేస్ట్ మన ఇంట్లో యూజ్ వేస్ట్గా ఉండే వాటితోనే మాట. అంటే ఇప్పుడు ఎలాగూ ఇవి కట్ చేసేటప్పుడు చిన్న చిన్న పీసెస్ అయితే మనకు వస్తాయి కదా, వాటితో అనమాట. ఇక్కడైతే నేను సెంటర్ చూడండి, కొంచెం సెంటర్ చూసుకుంటున్నాను. సెంటర్ చూసుకొని మనం ఎన్ని అయితే ఇక్కడ పెడదాం అనుకుంటున్నామో అన్ని డాట్స్ అయితే పెట్టుకోవాలి. ముందు సెంటర్లో ఒక టూ డాట్స్ అయితే పెట్టాను, మనకు కావాలంటే త్రీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చేయబోతున్నానంటే ఫస్ట్ ఈ వేస్ట్ ఫ్యాబ్రిక్, ఈ ఆరెంజ్ కలర్ మెయిన్ ఏదైతే ఉందో టాప్ ఫ్యాబ్రిక్, దాంతో మాట నేను వాటితో చిన్న చిన్న బటన్స్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. బటన్స్ కూడా మనము ఆల్రెడీ ఓల్డ్ షర్ట్ బటన్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేస్తున్నాను. ఎలా అనేది చూడండి. ఇక్కడైతే ఇక్కడ బాటమ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బాటమ్ ఫ్యాబ్రిక్ డిజైన్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, ఆ కాటన్ పీసెస్ అనమాట. మనం వే మొత్తం మన frock అయ్యే కూడా అవే వరకు కూడా మనం ఇవన్నీ దాచుకోవాలండి, ఎందుకంటే ఎప్పుడు ఏ ఎలా యూజ్ అవుతాయో తెలియదు. సో ఇక్కడ చూడండి, ఇవి ఆల్రెడీ తీసేసిన బటన్సే, స్పెషల్గా తీసుకున్నవి ఏమీ కాదు, పాతవి ఉంటాయి కదా అవన్నమాట. వాటిని రీ రీయూజ్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, నేను టూ బటన్స్ తీసుకున్నాం. మనం ఇక్కడ లోపల పెడతాం, ఇది ఫ్యాబ్రిక్ లోపల కాబట్టి మనం కొంచెం కలర్ పోయి డల్ అయినవి కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక స్క్వేర్ పీస్ అయితే తీసుకున్నాను, అంటే ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉన్న ఒక పీస్ని అయితే తీసుకున్నాను. దాన్ని లోపల వైపున పెట్టేసుకుంటున్నాను బటన్. చూడండి, ఇక్కడ మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అవైలబిలిటీని బట్టి మీరు, అంటే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న దాన్ని బట్టి మీరు పెట్టుకోండి. ఇక్కడైతే నేను మధ్యలో పెట్టేసి చక్కగా ఇలా కొంచెం ఫిట్గా అనమాట, మనకి లూజ్గా ఉండకూడదు, నుడతలు అవి లేకుండా ఒక బటన్లా, అంటే క్లాత్ బటన్లా మనం తయారు చేసుకుంటున్నాము. ఇవి మనకి రెడీమేడ్ కూడా వచ్చేస్తాయండి. కాకపోతే మనం ఎలాగో యూస్ చేసి రీయూస్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనీ అయితే కొంచెం సేవ్ చేయొచ్చు. ఇక్కడ చక్కగా మనం ఇలా టైట్గా పట్టుకున్నాక దారంతో లాక్ చేసేయండి. ఇక్కడ సూది దారం అయితే కరెక్ట్గా మనం పెట్టుకుని ఉంచుకోండి. ఇక్కడ నాలుగు ప్యాకులు అయితే చేసుకున్నాను, ఎందుకంటే మనకి దారం అనేది స్టిఫ్గా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి కుట్టు అనేది విడిపోకుండా. ఇదైతే నాటు వేసుకోవాలి, అదే ముడి అయితే వేసుకోండి స్ట్రాంగ్గా ఉండడం కోసము. ఒక రెండు మూడు సార్లు తిప్పాక మీరు సూది దారంతో ఒకసారి స్టిచ్ అయితే వేయండి. స్టిచ్ వేసాక మీరు ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. చుట్టూరా ఉన్నది కొంచెం లైట్గా ఉంచుకుని మిగతా అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ముందైతే ఇక్కడ మనం ఎక్కువైతే బ్యాక్ సైడ్ కుట్టుకోవాలండి. ఎంత బ్యాక్ సైడ్ కుట్టుకుంటే అంత బాగుంటుంది, అప్పుడే మనకి ఫ్యాబ్రిక్ అనేది పట్టుకుని ఉంటుందన్నమాట ఈ బటన్కి. నిజంగా ఇటువంటివి మనము రీయూస్ చేసుకున్నప్పుడు మనకి మనీ సేవ్ అవుతుంది, అలాగే మనకి లుక్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే వాటిలో వచ్చిన వాటితోనే చేస్తున్నాం కాబట్టి ఆ frock యొక్క లుక్ అనేది మరి మరికొంత పెరుగుతుంది.
చూడండి, ఇక్కడ మనము చుట్టూరున్న వేస్ట్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాము. ఇలా చాలామంది ట్రై చేస్తూ ఉండొచ్చు, కాకపోతే తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒక వందలో ఒక పది మందికైనా తెలియకుండా ఉండదు. సో అలాంటి వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా పీసెస్ నేను చాలా వరకు తీసేసా, కొంచెం ఉంచుకున్నాను కదా. ఇక్కడ చిన్నిగా హోల్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది లోపల వైపు పెట్టేద్దామని నా ప్లాన్ అనమాట, లైనింగ్ లోపలికి. చూడండి, ఇక్కడ మన దగ్గర ఇవి ఉంటాయి కదా, ఈ దారాలు అవి ఇప్పుకునేది, దాంతో మనము లోపలికి చిన్న హోల్ పెట్టాము. హోల్ పెట్టి ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడాను, మరి పెద్ద హోల్ పెడితే ఫ్రా frock అనేది చిరిగిపోతుంది. సో మీరు పై వైపున కావాలంటే పై వైపున కూడా పెట్టేసి కుట్టేసుకోవచ్చు, లేదు అంటే చిన్నగా హోల్ చేసుకుని ఆ హోల్లోకి ఫ్యాబ్రిక్ని లోపలికి పెట్టేసుకొని మనకి లోపల వైపు బ్యాక్ సైడ్కి వస్తుంది కదా, అక్కడ మీరు మళ్ళీ కుట్టు వేసుకోవచ్చు అనమాట. అక్కడ కూడా మీరు కుట్టేశాక ఎక్స్ట్రాస్ అప్పుడే కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా లోనికి నేను పెట్టేసి ఒకసారి కుట్టుతున్నానండి సూది దారంతో. ఇక్కడ హోల్ చేయాలి అనేది కంపల్సరీ కాదు, ఎందుకంటే హోల్ చేయకుండా మీరు కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే హోల్ చేయడం వల్ల ఏంటంటే మనం ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా లోనికి వెళ్ళిపోతుంది, పైన ఉన్న బటన్ అనేది మనకి ఫ్యాబ్రిక్కి పట్టి ఉంటుంది అనమాట. అందుకని నేను ఆ విధంగా చేస్తున్నాను. సో అలా ఏమైనా ట్రై చేయాలని కూడా చేయండి, లేదంటే ఎక్స్ట్రాస్ బాగా కట్ చేసేసి మీరు గ్లూతో, అంటే ఊడిపోని గ్లూస్ ఉంటాయి కదా, బీ సెవెన్ థౌజండ్ అటువంటి గ్లూస్తో కూడా మీరు అంటించుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఏం చేశానంటే లైనింగ్ కట్ చేయలేదండి, ఓన్లీ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే కట్ చేశాను. అప్పుడు ఎక్స్ట్రాస్ అంతా కూడా నాకు ఫ్యాబ్రిక్కి లైనింగ్కి, మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి మధ్యలో ఉందన్నమాట. అంటే మనకి లోపల వైపు కూడా బయటికి రాదు ఫ్యాబ్రిక్ అనేది. నేను ఆ విధంగా మనకి బ్యాక్ సైడ్ చూసినా కూడా ఈ ఎక్స్ట్రా మనం తీసుకున్నదంతా లోపల వైపు లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో ఉంటుంది. అంటే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే హోల్డ్ చేశాను కాబట్టి ఆ విధంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను రెండే పెట్టాను, మీరు కావాలంటే నాలుగు పెట్టుకోవచ్చు, ఇంకా దగ్గరగా పెట్టుకోవచ్చు, మన ఐడియాని బట్టి. జస్ట్ మీకు ఈ వీడియో కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఆ లుక్ వైజ్ కూడా బాగుంటుంది. మీరు ఇంకొక రెండు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు హెల్ప్ అయిందంటే తప్పకుండా లైక్ చేయండి.